గ్రామాలలో వీధులు, మురుగు కాలువలు శుభ్రపరచాలని ఎంపీఓ ఝాన్సీ పారిశుద్ధ్య కార్మికులకు సూచన చేశారు. మంగళవారం నాంపల్లి మండల పరిధిలోని చిట్టంపాడు గ్రామ పంచాయతీలో మండల పంచాయతీ అధికారి ఎస్ ఝాన్సీ, పంచాయతీ కార్యదర్శి, పారిశుద్ధ్య కార్మికులతో కలిసి గ్రామంలోని వీధులన్నీ తిరిగి పరిశీలించి వర్షపు నీరు వీధులలో నిల్వకుండా దారి మళ్లించాలని, నీరు నిలిచిన చోట ఆయిల్ బాల్స్, బ్లీచింగ్ పౌడర్ చల్లి ఈగలు, దోమలు వ్యాప్తి చెందకుండా చర్యలు చేపట్టాలన్నారు. మంగళవారం నాంపల్లి మండల పరిధిలోని చిట్టంపాడు గ్రామ పంచాయతీలో మండల పంచాయతీ అధికారి ఎస్ ఝాన్సీ, పంచాయతీ కార్యదర్శి, పారిశుద్ధ్య కార్మికులతో కలిసి గ్రామంలోని వీధులన్నీ తిరిగి పరిశీలించి వర్షపు నీరు వీధులలో నిల్వకుండా దారి మళ్లించాలని, నీరు నిలిచిన చోట ఆయిల్ బాల్స్, బ్లీచింగ్ పౌడర్ చల్లి ఈగలు, దోమలు వ్యాప్తి చెందకుండా చర్యలు చేపట్టాలి అన్నారు. అదేవిధంగా నివాస గృహాల పక్కన ఉన్న ప్రతి ఒక్కరూ ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకుని మురుగునీరు నిల్వకుండా జాగ్రత్తలు పాటించాలని అన్నారు. గ్రామంలోని వీధులలో చెత్తను ఎప్పటికప్పుడు సేకరించి డంపింగ్ యార్డుకు చేర్చాలని పారిశుద్ధ్య కార్మికులకు తెలిపారు. అనంతరం గ్రామంలో త్రాగునీరు సమస్య తలెత్తకుండా ఆర్డబ్ల్యూఎస్ ఏఈ రామచంద్రయ్యతో కలిసి ఓహెచ్ఆర్ ట్యాంకును పరిశీలించి పైప్ లైన్ మరమ్మతులు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల పంచాయతీ అధికారి ఎస్ ఝాన్సీ, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ రామచంద్రయ్య, పంచాయతీ కార్యదర్శి గంజి వెంకటేశం, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సైడ్ల కండ సైడ్ల కండ.
డబ్బా ఇయ్యదు డబ్బా
ఈడైతే సొప్పిడు వేయాలి, ట్యాంక్ ఉంది కాబట్టి ఇందులో ఉన్న వాటర్ రోడ్ వేసి ఆటోమేటిక్గా పోతుంది. అది దానిదే ఉంది, పోతుంది.
రోడ్ వేసి ఆడ పోతుంది.
రోడ్ వేసినా పోవాలి.
ఆడ ఆడ పెట్టామని చెప్పి మనం చెప్పినాం మేడం, చెప్తే మాకు ఫోన్ చేసినా మళ్ళీ మళ్ళీ పెళ్ళి
రోడ్ ఎన్ని ఫీట్ల తీయడం? ముప్పై మూడా?
చెప్పినాం మేము. చెప్తే మళ్ళీ అది మా మాతో ఇద్దరు చేస్తారు వాళ్ళు మాట్లాడతారు.
ఆడేసి డౌన్ ఎక్కువ దూరం ఉందా?
వాళ్ళు వాళ్ళ ప్లేస్ లాగా చివరికి నీళ్ళు ఇట్లా పోయేది మేడం. అవతల మేడం లేదు కానీ ఆ నాటి అదే ఇప్పుడు ఏమంటారు అంటే దాన్ని లేదా దాన్ని ఆ కారు ఉన్నది, కారు అనేది ఆ పార్క్ అంటే ఇలా
అలా ఎదురుగా
అంతవరకు ఉంది మేడం. కట్ట కాదు కట్టబోతుంది కట్టబోతుంది.
కట్ట కట్ట అంటే ఏముంది, రాసుకుందాం. జీపీ నుంచి రాసేయమంటే రాసిస్తాం, వాళ్ళదే మనం ఏం వాడుకోము. ఆయన ఇల్లు కట్టుకున్నా తీసేద్దాము, మనం రోడ్ వేసినా పోతుంది. ఏదైనా
ఇవి కూడా కనెక్షన్ ఉన్నాయి కానీ ఇంటర్నల్ కదా, సీసీ రోడ్ లేక మొత్తం
ఖరాబ్ అయింది.
మొత్తం ఇది అదే మేడం, అప్పుడు సీసీ లేదు, ఇదంతా మొత్తం ఖరాబ్ చేసిర్రు వాళ్ళు.
సీసీ రోడ్ ఖరాబ్ అయ్యి మొత్తం పగిలిపోయింది మేడం. అప్పుడు లేదు.
ఎవరు తెలియకుండా పైపులు అంతా వాళ్ళ
అదే డోజర్తో నూకి మొత్తం కింద పైపు
అంటే ఒక కాలనీనేనా మొత్తమా?
మట్టి పోయలేక
మొత్తం ఊరు మొత్తం.
అన్ని సీసీ రోడ్లు అన్ని ఏరియాలో.
ఇప్పుడు వెంకటేష్ ఏమంటుంది, ఇప్పుడు ఈ ఈ ఈ అంతటి అభ్యంతరం ఏం లేదు కదా వాళ్ళకి,
మరి చాలా ప్రాబ్లం క్లియర్ అవుతుంది ఇది చేస్తే. కాదు, అప్పుడు ఉంది కదా దీనికి ఇచ్చినప్పుడు
ఈ అభ్యంతరం
ఉంది కానీ
అదే లైన్ అన్నమాట వేసింది
చేను
దాన్ని ఎమ్మడే వేస్తాం, దాన్ని ఎమ్మడే
అంతే.
చేస్తూ అని అంటారేమో,
డిస్టర్బెన్స్ లేదు.
ఎవరు దీని ఓనర్ ఎవరు?
నాలుగు రెండు రోజులు ఆగి చేద్దామని అన్నా.
టీచర్ రావరండి. ఏ అట్లా కాదు వెంకటయ్య, ఇప్పుడు మనం
ఇప్పుడు ఈ ఓనర్ ఎవరు?
రామ్
టీచర్ రామరెడ్డిని పిలిచి
ఎక్కడ ఉంటాడు?
ఊళ్ళోనే ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్.
ఏ దాంట్లో పడుతుంది ఏముంది? చేను ఏం ఖరాబ్
ఒకసారి
ఏముంటుంది, నేను
కాదు,
ఆయనతో మాట్లాడి.
ఏమంటున్నా వెంకటయ్య, ఇప్పుడు మనుషులను పెట్టి బండితోనైతే ఖరాబ్ అవుతాయి,
చేను ఏం ఖరాబ్ కాదు,
అవును.
మనుషులను పెట్టి ఈ నుంచి గాడికి ఎంత దూరం ఉంది?
సరే, ఇప్పుడు పదివేలు అయితే మరి కంపెన్సేషన్ ఆ బిల్లుని అటు ఇటు చూద్దాము. నాలుగైదు చెట్లు అవుతాయేమో.
వద్దులేండి మేడం, అట్లా కూడా పోకుండా చేయొచ్చు, అట్లా కూడా మనుషులను పెట్టేస్తే దీన్ని ఎమ్మడి ఈజీగా మనుషులు తీసుకొని పోతారు మేడం.
చేను కూడా పోదు.
అట్లా నేను అనేది, ఇబ్బంది లేదు, బండి అయితే పెట్టడానికి లేదు.
మనుషులు తెస్తే ఏం కాదు, చేను చేను ఖరాబ్ కాదు.
మూడు కాదు, ఆరు పైపులు.
ఆల్రెడీ పాత పాత ఏం పనికిరావా? సీసీ రోడ్ ఎక్కడ తీరా? సీసీ రోడ్ ఎక్కడ
అక్కడే వేసారు. ఇసుక వేసినప్పుడు పలిగింది.
ఆడేసినప్పుడు అన్నారు. ఇప్పుడు ఈ లైన్ ఎందుకు ఖరాబ్ అయింది? ఇప్పుడు లోపల ఉన్న పైపు
ఇది ఖరాబ్ కావాలి మేడం,
ఇది ఖరాబ్ కాలే,
ఏం కాలేదు.
కొత్తది అనుకో.
ఇంటర్నల్ లోపలికి వెళ్ళి ఉండే కదా ఆ సీసీ రోడ్ వేయడం వల్ల మొత్తం ఇళ్ళలో పోయి ఖరాబ్.
ఇప్పుడు నీళ్ళు ఇస్తున్నాం మేడం, అది బాగా మూల మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ఇప్పుడు ఆ నుంచి.